Rice miller sponsor करते हैं। 49 rupees. Open market में 55 rupees, 49 पे आ रहा है। नहीं, दूसरा वेराइटी 52 का है, 48 है। 4 रुपए, 4 रुपए बचेगा, है ना?
सर, इधर देखिए सर, इधर देखो सर। सर, చూడండి సార్.
First time. Madam, madam. ఇంకా 10 రూపాయలు, 410. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పేదల గురించి ఆలోచన చేయడం మొదలైంది. పేదలతో పాటుగా మధ్యతరగతి వారిని కూడా ఆదుకోవాలన్న అంశంలో కూటమి ప్రభుత్వం ముందుంది. అందువల్లే ఈరోజు రైతు బజార్లు కానీ మరికొన్ని చోట్ల సరసమైన ధరకి, అంటే మార్కెట్లో ఎక్కువ ధర ఉంటే కూడా ప్రభుత్వం నిర్ణయించిన ధరకే సరుకులు, బియ్యం కానీ పప్పు కానీ మిగతా సరుకులు ఇవ్వాలనే నిర్ణయానికి కూటమి ప్రభుత్వం వచ్చింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ సబ్ కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, మిగతా అధికారులందరూ కలిసి ఇక్కడ రైతు బజార్, ఆదోని పట్టణంలోని రైతు బజార్లో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో స్పష్టంగా ప్రజలకు మంచి జరిగే విషయం చెప్తాను. కందిపప్పు బాగా మార్కెట్లో సుమారుగా 180 రూపాయలు, 190 రూపాయలు ఉంటుంది. దాన్ని కేవలం 160 రూపాయలు మాత్రమే ఈరోజు ఇస్తా ఉన్నాం. అలాగే బియ్యం రెండు మూడు రకాలు ఉన్నాయి. ఒక బియ్యం రకం 55 రూపాయలు బయట మార్కెట్లో ఉంటే దాన్ని కేవలం 49 రూపాయలకు మాత్రమే ఇస్తా ఉన్నాం. ఇంకొక రకం బియ్యాన్ని కూడా 52 రూపాయలుగా ఉన్నటువంటి మార్కెట్లో ఉన్న బియ్యాన్ని 48 రూపాయలకే ఇస్తా ఉన్నాం. ఈ విధంగా పేదలతో పాటు మధ్యతరగతి వారు కూడా, పేదలకు ఎలాగో రేషన్ షాపుల్లో బియ్యం ఇస్తున్నాం, ఉచితంగా బియ్యం ఇస్తా ఉన్నాం, మనిషికి 5 కేజీలు చొప్పున ఇస్తా ఉన్నాం. బయట మధ్యతరగతి వాళ్ళు బయట కొనుక్కోవాలంటే విపరీతంగా డబ్బులు ఉన్నాయనే పరిస్థితుల్లో మిల్లర్లని అందరినీ కూడా కన్విన్స్ చేసుకొని వాళ్ళ సహకారంతో నాణ్యమైనటువంటి బియ్యాన్ని, నాణ్యమైనటువంటి కందిపప్పును, మిగిలిన సరుకులన్నింటినీ కూడా అన్ని రైతు బజార్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందుబాటులో ఉంచడం చేయడం జరిగిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఆదోని సబ్ కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, మిగిలిన అధికారులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. దాంట్లో ఇదేం లేదు, అన్ని నోట్ చేసుకొని పేదవాళ్ళకని కాకుండా ఆ ఆధార్ కార్డుని దృష్టిలో పెట్టుకొని అందరికీ మనిషికి 5 కేజీల చొప్పున ఒక ఆధార్ కార్డుకి, ఒక అంటే ఒక మనిషే కదా, ఒక ఆధార్ కార్డు అంటే ఒక వ్యక్తికి 5 కేజీల వరకు కూడా పప్పుని, 1 కిలో కందిపప్పుని తప్పనిసరిగా ఇస్తారు. ఇది ఒక వ్యక్తికి ఒక నెలకు సరిపోతుంది. మళ్ళీ వచ్చే నెల అవసరం మళ్ళీ ఇస్తారు. గత కాలంలో ఎన్నోసార్లు ఇట్లాంటివి ప్రయత్నాలు జరిగినప్పటికీ, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నోసార్లు ఇలా జరిగినాయి. అయినప్పటికీ కూడా అది మధ్యలో ఆపేయాల్సి వచ్చింది. సప్లై సరిగా లేకపోవడము, డబ్బులు సరైన టైంలో మిల్లర్లకు చెల్లించకపోవడం, ఇలాంటివన్నీ. ఇప్పటికి కూడా మిల్లర్లందరూ గోడు వెళ్ళబోసుకుంటున్నారు, మాకు బకాయిలు విపరీతంగా ఉన్నాయని గోడు వెళ్ళబోసుకుంటున్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో అట్లాంటి సమస్య రాకుండా, మరీ ముఖ్యంగా ఆదోని పట్టణంలో ఈ సమస్య ఎప్పటికీ రాకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం.
To control the prices for the rice and the pulse, this initiative has been taken. So now we are getting specifically the pulses at discount of 20 rupees at the market price. So everybody with the Aadhaar card is allowed once in a month, and there is enough stock available. We'll continue to monitor the scheme, and we are sure that everyone will get the whatever is required for their family. Thank you very much.
వచ్చి 49 రూపాయలన్న, రా రైస్ వచ్చి 48 రూపాయలు, బ్యాల్ వచ్చి 160 రూపాయలు. ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని రావాలన్న.
ఒక ఆధార్ కార్డుకి
5 కిలోలు బియ్యము, 1 కిలో కందిపప్పు.
కందిపప్పు అకోలానా?
ఆకోలన్న.
అడ్రస్?
రైతు బజార్, నరసింహులు.
టైమింగ్ ఎప్పుడు?
ఉదయం 9:30 నుంచి సాయంత్రం 5:30 వరకు. అది చెప్పలేమన్నా, అది ఎన్ని రోజులు పెడితే అన్ని రోజులు ఉంటుంది.